గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మొన్న వరంగల్ జిల్లా మొగలిచెర్ల దగ్గర ఒక మొక్కజొన్న తోటలో భారీ ప్రమాదం జరిగింది, అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ఊర్లో చాలామంది రైతులు కలిపి ముప్పై ఎకరాల్లో మొక్కజొన్న పంట, మొక్కజొన్న కంకులు ఆరబెడితే అవన్నీ బాగా ఎండు ఉంటే ఆ పక్కన ఎవరో ఇంకొక రైతు చేలో చొప్ప తగలబెట్టడానికి అనేసి కొంచెం మంట పెట్టాడు. ఆ మంట బాగా వడగాల్పులు వేచడం వలన అనుకోకుండా రైతుకు కూడా తెలీదు, మొత్తం అంతా ఈ కంకులతో సహా దావానంలాగా అగ్ని వ్యాపించి మొత్తం ముప్పై ఎకరాల్లో పంటని తగలబెట్టేసింది. అంత పెద్ద మంట ఎవ్వరూ ఆర్పలేకపోయారు. మొత్తం అంతా కూడా ఊర్లో రైతులకి నష్టం కలిగింది. అంతకుముందు ఒకసారి గుంటూరు జిల్లాలో మిర్చి ఎక్కువ పండిస్తారు కదండి మిరపకాయలు, ఎండి మిరపకాయల రాసి కళ్ళం అంటారు ఆ ప్రాంతంలో. ఆ రాసులు కళ్ళాల్లో పోసి ఉంటే ఇక సర్దుకున్న రైతులు ఇక రెండు రోజులు ఎండిన తర్వాత ఇంటికి తీసుకుపోవడం అనమాట. అలాంటి సిచ్యువేషన్లో గిట్టని వాళ్ళు కొందరు రాత్రికి రాత్రి ఆ మిరపకాయల కళ్ళాలు తగలబెట్టేశారు దుండగులు. ఆ రైతు అసలే పాపం అప్పుల్లో ఉన్నాడు. ఈ మిరపకాయల కళ్ళాలు అమ్మేసి తన లాభం వస్తే అప్పులు తీర్చుకోవాలి అనే ఒక ఆశతోటి సంవత్సరం పండించిన పంట కళ్ళ ముందే కంప్లీట్గా అగ్ని ప్రమాదానికి గురై తగలబడిపోయి పొలంలో బూడిద మిగిలింది. ఆ బూడిద మీద పడి ఆ రైతు బోరుమని ఏడ్చుకుంటున్నాడు. కొందరికి ఒక సందేహం రావచ్చు, ఇలాంటి విషయాలన్నీ ఏదో అన్నదాత కార్యక్రమాల్లో చూపిస్తే బాగుంటుందండి సత్యభామ గారు మీకెందుకు అంటారేమో బహుశా తెలియక. ఒక మాట చెప్తున్నాను చూడండి, నారాయణుడు విగ్రహంలోనో ఫోటోలోనో గుళ్ళోలో మాత్రమే గర్భాలయంలో ఉంటాడు అనుకోవడము ఆరంభంలో సాధకుల లక్షణం కావచ్చును. నేను దాన్ని తప్పుపట్టం లేదు. ఉంటాడు, విగ్రహంలో ఉంటాడు, ఫోటోలోనూ ఉంటాడు, ఆలయంలో ఉంటాడు. కానీ అండి, భగవంతుడిని సమాజ రూపంలో ఎప్పుడూ ఆరాధించాలి. సమాజానికి సేవ చేయడము, సమాజ హితవు కోసం పనిచేయడము, సమాజంలో పది మందికి మేలు జరగాలని కోరుకోవడం ఏదైతే ఉందో అది అసలు ససలైన నారాయణ సేవ, అదే గోవింద సేవ. పరమ పూజ్య పరివ్రాజకాచార్య శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఎప్పుడూ ఒక మాట చెప్తారు, నారాయణుడిని సమాజంలో సంసారంలో చూడాలి, అందరికీ సేవ చేయాలి, ఎవరికి ఏ అవసరం వచ్చినా ఏ అక్కర వచ్చినా సరే సేవ చేసి నారాయణుడికి పూజ చేశారనుకో వారి దారే అది. మాధవ సేవగా సకల ప్రాణికోటి సేవ. చాలామంది మాధవ సేవ మానవ సేవ లేదా మానవ సేవే మాధవ సేవ అని చెప్తారు. శ్రీ జీయర్ స్వామి వారు చెప్తారు కదా, మాధవ సేవ కేవలం మానవ సేవ కాదు, సకల ప్రాణికోటి సేవ. అసలు భగవంతుడు ఆ శ్రీమన్నారాయణుడు లేనిది ఎక్కడ? సర్వం హరిమయం జగత్తు కదండి. ఇది ఎంతో కొంత గ్రహించినప్పుడు సమాజంలో ఎవరికి వాళ్ళు రైతులైతేనేమిటి, ఆత్మహత్య చేసుకుంటున్న నేతన్నలైతేనేమిటి, లేదంటే ఎండలకి నీటి కష్టాలతోటి దాహంతో అలమటించే వాళ్ళు ఏమిటి, కష్టాల్లో ఉన్న వాళ్ళు అయితేనేమిటి, ఎవరిని చూసినా కూడా బాధే కలుగుతుంది. నారాయణ భావంతో ఎంతో కొంత మన వల్ల అయినంత వరకు సోషల్ మీడియాలో మాట్లాడగలమా, ఏమైనా వాళ్ళకి నేను ఏదన్నా ఆర్థికంగా సర్దగలనా, సేవ చేయగలనా, నేనైతే నా హద్దుల వరకు నా వల్ల అయినంత వరకు ఈ ఆలోచనలోనే ఉంటాను నేను. ఈ విధంగా కొంపలకు నిప్పు పెట్టడము, పంటలకు నిప్పు పెట్టడము, ఇంకొకరి వస్తు వాహనాలకు కావాలన్న ద్వేషంతో నిప్పు పెట్టడం ఏదైతే ఉంటుందో ఈ పని చేసే వాళ్ళని ఆతతాయిలు అన్నారు మహాభారతంలో. ఏమిటి ఆతతాయిలు? మహాభారతంలో చెప్తారు. ఎవరి మీద ద్వేషం ఉంటే ఒకటి పేకండి, నాలుగు తిట్టండి, కాసేపటికి ఆ నొప్పి పోతుంది. అంతేగాని వెనక పగబట్టి ఒక పంట పండించాలంటే సంవత్సరం పడుతుందండి. వర్షం కోసం వెయిట్ చేయాలి, పనివాళ్ళని పిలుచుకొని అప్పులు చేసి డబ్బులు లేకపోతే ఆరు కాలము ఎండలో, వానలో, వా గాలిలో, చీకట్లో, పగలు ఎంత కష్టపడితే ఒక పంట పండుతుంది పొలంలో చెప్పండి. ఎందుకు అంత కష్టపడతారండి రైతులు? ఆ పంట మీద బ్రతకాలి, ఆ పంట మీద పిల్లల్ని చదివించుకోవాలి, ఆ పంట మీద పిల్లలకి పెళ్లి చేయాలి, ఆ పంట మీద అప్పులు తీర్చాలి, ఆ పంట మీద వచ్చిన డబ్బుతోటి ఆపరేషన్లు చేయించుకోవాలి, వైద్యాలు చేయించుకోవాలి. అలాగ ఆరు కాలము శ్రమపడి పంట చేతికొచ్చి పొలంలో ఉంటే మండు వేసవి కాలంలో గిట్టని వాళ్ళు ఇలాగ తగలబెడతారా? ఇది ఎంతటి ద్రోహము, ఎంతటి నీచాతి నీచమైన పని. బ్రహ్మరాక్షసులు చేసే పనులు కావా ఇవి? కష్టపడి సంవత్సరం పాటు చెమట ఓడిచి ఆ పంట రాబడి మీద ఆశలు పెట్టుకొని అప్పులు వాళ్ళకు సమాధానం చెప్పి ఎన్నో కలలుగన్న రైతు బ్రతుకు కళ్ళ ముందు ఆ అగ్నిమంటలు ఆ రకంగా అంటుకొని మంటని ఆ పొలమంతా పంటలు తగలేస్తుంటే చూసి ఎంత గుండెలు అవిసలా ఏడుస్తాడు, ఎంత గుండె పగిలిపోతుందో, ఏమైపోతాడండి. నిజంగా నా వీడియో ఎంతవరకు ఎంతో తెలియదు కానీ ఇలాంటి దుర్మార్గాలు తలపెట్టేవాడని పోలీసు యంత్రాంగం, నాకు న్యాయ వ్యవస్థ పట్ల విశేషమైన గౌరవం ఉంది, నమ్మకం ఉంది. గట్టిగా తీసుకొచ్చి లోపలేసి బెయిల్ కూడా దొరకకుండా చేసి రెండోసారి ఈ పని చేయకుండా కొంగ కొట్టి పడేసి లోపలేసేయాలి పర్మనెంట్గా. ఎందుకంటే ఇలా పంటలు తగలబెట్టే వాళ్ళు భూమి భారం కాదా చెప్పండి? సమాజానికి వీళ్ళందరూ విద్రోహులు కాదా? అసలే రైతన్నల బ్రతుకులు అంతంత మాత్రం. అలా ఆ చేతికి వచ్చింది కూడా దక్కించుకోనీయకుండా కుదరని వాళ్ళు, గిట్టని వాళ్ళు, ఆ రాజకీయ పార్టీ వాడు వీళ్ళ మీద కోపంతో వీళ్ళకు ఓటేశాడని వాళ్ళ మీద కోపంతో అర్ధరాత్రి వేళొచ్చి పంటలు తగలబెట్టడం ఆ గ్రామాల్లో. ఘోర కలియుగం కాకపోతే ఇవెక్కడ నీతి నియమాలు, ఇదెక్కడ ధర్మము? ఇంతకు ముందు నేను ఒక వీడియో చేశానండి. దయచేసి వేసవిలో అలాగా మనకి ఇంట్లో కావాల్సిన నిత్యావసరాలు, ధాన్యము, పప్పులు ఇలాంటివి ఏమైనా ఉంటే గింజలు ఇలాంటివన్నీ కూడా చక్కగా మన మన జిల్లాలో మన మన ప్రాంతాల్లో ఒక్కసారి వెళ్ళి డైరెక్ట్గా రైతుల దగ్గరుండి కొనుక్కుంటే ఎంతో కొంత వాళ్ళకి కాస్త మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. మనమేం వాళ్ళకి ఉదారంగా దాన ధర్మాలు చేయలేం, మనకు అంత శక్తి కూడా లేకపోవచ్చు. వాళ్ళకి పంట చేతికి వచ్చే లోపల ఈ విధంగా తగలబెట్టేస్తున్నారు. చేతికి వచ్చాకేమో దానికి గిట్టుబాటు ధర ఉండదు. ఈ లోపల దళారీలు తయారైపోతారు. ఈ రైతుకేమో ఆశ సెన్సెక్స్లు అలా పెరుగుతూ ఉంటుంది, ఇంకా పెరుగుతూ అమ్ముదాం పెరుగుతూ అమ్ముదాం, అది ఎప్పటికీ పెరగదు, ఇంకా డౌన్ అయిపోద్ది.
రైతులకు నిద్రలో గుండెపోట్లు వస్తున్నాయండి. దేశం మొత్తము డెవలప్ అవుతుంది, ప్రపంచం డెవలప్ అవుతుంది, మనకి అన్నం మూడు పూటలు పెడుతున్న రైతన్న మాత్రం పేదరికంలో, నిరాశలో, అప్పుల బాధలో ఉండి పురుగు మందు డబ్బా తాగేస్తున్నాడంటే ఎంత బాధాకరమైన విషయం అండి. ఆలోచించండి. మనము మన నిత్యావసర వస్తువులు మనకు కావాల్సినవి దయచేసి సంవత్సరం వరకు మనకి ఏం కావాలో తిండి గింజలు మనం మన ప్రాంతాల్లో రైతుల దగ్గర కొనుక్కొని ఏ భేషజాలకి పోకుండా, మనం ఏ కులమో చూడొద్దు, ఏమీ చూడొద్దు, ఏ భేషజాలు వద్దు, రైతు అయితే చాలు. మనకు తెలిసిన ఎవరైనా రైతుల దగ్గర కొనుక్కొని ఆ మాత్రమైనా మనం అందరం సహాయపడాలని గోవింద సేవ ఛానల్ ఫాలోవర్స్కి మరీ మరీ విన్నపం చేసుకుంటాను. దయచేసి మనం అందరము మనకు తోచినంతలో రైతన్నలకి సహకరిద్దాము, వాళ్ళని మనం బతికించుకుందాము. ఆ అన్నదాత లేకపోతే మనకి బ్రతుకు లేదు. ఆ అన్నదాతే నడిచే నారాయణుడు. కాబట్టి మనం అందరం రైతులను రక్షించుకుందామండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.